హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నాకు కొంచెం చేయాలని ఇంట్రెస్ట్ కలిగిద్ది. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేయడానికి అయితే చూస్తాను. ఇప్పుడైతే మా సాత్వి చూడండి, తీసుకొచ్చిన మెడిసిన్స్ అవన్నీ ఎదురుగా పెట్టుకొని ఎదురుగా పెట్టుకొని అక్కడ ఛార్జింగ్ వైర్ తీసేసి చూడండి, ఛార్జింగ్ వైర్తో ఏ విధంగా ఆటలాడుతూ ఉంది. సాత్వి ఛార్జింగ్ వైర్ ఇటు ఇచ్చే సాత్వి పాడైపోద్ది అంటే అస్సలు వినట్లేదు. గట్టిగా అడిగితే కొట్టేదానిలా చూస్తుంది చూడండి ఏ విధంగా చూస్తూ ఉందో. ఈ ఐడియా ఎలా వచ్చిందో తెలియదు కానీ ఎవరో ఎప్పుడు కూడా ఆడలేదు తాడాట. మరి సాత్విక్ మరి కొత్తగా ఐడియా వచ్చింది, ఆటలతో తాడాట ఆడుతుంది. ఇంకా అవైతే మెడిసిన్, యాంటీబయాటిక్, జ్వరంది, ఇంకా కోల్డ్ది. ఈ టైంలో ఇంకా పిల్లలకి కామన్ కదా కోల్డ్ చేయడము. మా సాత్విక్కి మా ఇంటి దగ్గర జీజీహెచ్ ఉంది, అక్కడ మెడిసిన్ బాగా పనిచేస్తుంది కోల్డ్ది సిరప్. ఇంకా ఫస్ట్ టైం ఒకసారి తెచ్చాము సరదాగా, అంటే ఒకసారి యూస్ చేద్దాంలే, మా ఇంటి చుట్టుపక్కల అంతా కూడా పిల్లలు ఉన్నారు, వాళ్ళు యూస్ చేశారు, బాగా తగ్గింది అని అన్నారు. సాత్వి ఏజ్ అంత వాళ్ళే, ఇంకా తగ్గింది అన్నారు, ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పేసి ఇంకా సాత్విని తీసుకొని వెళ్ళాము. పర్లేదు బాగానే తగ్గింది ఇంకా అని చెప్పేసి మళ్ళీ అయితే తీసుకురావడానికి వెళ్ళి ఇంకా ఒకసారి వచ్చేటప్పుడు ఈ ఫీవర్ది యాంటీబయాటిక్ అన్నీ కూడా తీసుకొని వచ్చాము. మా సాత్వికి ఏవి కొత్తవి కనబడితే వాటితోనే కొత్త కొత్తగా క్రియేట్ చేసుకుంటూ ఉంటుంది ఆటలన్నీ కూడా. ఇవి ఆడుకునే వస్తువులు కాదు, ఇది పామాయిల్ తోటలు ఉంటాయి కదా, లేకపోతే ఏదైనా తోటలకి ఇవి పూ డ్రిప్పులు ఉంటాయి, నీళ్ళు వెళ్ళడానికి పైపులు పెడతారు. ఆ పైపులకి మధ్య మధ్యలో కనెక్ట్ చేస్తారు ఈ పువ్వులు అనేవి. అవి ఏంటంటే చక్కగా పువ్వులాగా వాటర్ అనేవి ఒక చోట పడకోకుండా చెట్టు చుట్టూతా పడడానికి అయితే ఇవి యూజ్ అవుతాయి, అందుకని చెప్పేసి ఇవి పెడతారు. ఇంక ఇవైతే మా ఇంటి మా తోటలో పామాయిల్ తోటలో పెట్టారు. ఇంకా కొన్ని మిగిలితే మా డాడీ తీసుకొచ్చి అక్కడ పెట్టారు అంతే. ఇంకా వాటితో చూడండి ఏ విధంగా ఆటలాడుతూ ఉంది. వాటిని ఎటు ఆడి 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 ఎటు ఏది ఎటు వెళ్ళిందో కూడా తెలీదు, అట్లా పడేసింది. ప్రస్తుతానికైతే ఎక్కడున్నాయో కూడా తెలీదు. దాని తగ్గట్టు సాత్వి చిన్న చిన్న ఏళ్ళు కదా, చక్కగా కరెక్ట్గా సరిపోతున్నాయి చేతులకి. తూర్లు అదే గొట్టాలు ఎలా పెట్టుకుంటారో అలాగా వాటిని పెట్టుకొని ఆడుతూ ఉంది. సాత్వి నా ఏలుగు పెట్టి సాత్వి అంటే నేను పెట్టను అంది. మళ్ళీ ఏమనిపించిందో మళ్ళీ తీసేసి చూడండి ఏ విధంగా పెడతా ఉందో.
N D
ఓ
E E.
చూడండి దాని చేతులకి మన చేతులకి సంబంధం ఉంది చూడండి. కానీ ఏదో విధంగా పెట్టడానికి అయితే ట్రై చేస్తుంది, అది పట్టట్లేదు అని చెప్పేసి నాకు పట్టింది నీకు పట్టలేదు ఏంటి అని చెప్పేసి మళ్ళీ సాత్వి ఎలుగు పెట్టుకొని మళ్ళీ చూసి నా ఎలుగు చూడండి ఏ విధంగా పెడతా ఉందో. ఇంక ఇలా గాదులే పట్టియడానికి ట్రై చేస్తుంది అని చెప్పేసి లాస్ట్ చిటికిన వేలు అయితే చిన్నగా ఉంటుంది కదా అని చెప్పేసి అదైతే ఇచ్చాను పెట్టమని చెప్పేసి, దానికైతే ఫిక్స్ అయ్యింది. ఇంక ఇంతే పిల్లలతో ఉన్నాము అంటే టైం తెలీదు, వాళ్ళే కొత్త కొత్త ఐడియాలు మనకు కూడా రావాలంటే ఆలోచనలు వీటితో ఆడాలి, వీటితో ఈ విధంగా ఆడాలని కూడా చక్కగా ఇలాగ ఆడుతూ ఉంటారు పిల్లలు. ఇంకంతే.
నాకు వద్దు, నువ్వు పెట్టుకో, పట్టు. వద్దు నాకు, నాకు పట్టట్లా, వద్దు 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 నాకు వద్దు.
ఇంకా ఆట ఆడే మూడ్లో ఉంది, అన్నం కూడా తినిపించేద్దాంలే అని చెప్పేసి. ఇది ఆఫ్టర్నూన్ టైం, ఇంకా ఇంటి దగ్గర కూడా ఎవరు లేరు, ఇంకా తినిపిద్దాంలే అని చెప్పేసి సాత్వి తినిపిస్తా ఉన్నాను. బాగానే ఉంది. ఇంకా ఆట అయిపోయింది, అన్నం తినేసింది. మళ్ళీ స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి మళ్ళీ తీసుకుని చూడండి బెడ్ ఎక్కుతా ఉంది, అదే జారిపోతుంది. ఎట్లా ఎక్కిద్దాం అని చెప్పేసి నేను కామ్గా ఉండి చూస్తూ ఉన్నాను ఫోన్ పట్టుకొని. నేనేమైనా ఎక్కిస్తానేమో అని చెప్పేసి నాకు వెళ్ళి చూసి చూడండి ఎలా చూస్తూ ఉందో. ఇంకా లాభం లేదులే అని చెప్పేసి కింద బ్యాగ్ తగిలింది అనుకుంటే ఎక్కుతూ ఉంటే ఇంకా బ్యాగ్ని లాక్కొని చూడండి తెలివితేటలు అయితే బాగా ఎక్కువైపోతున్నాయి సాత్వికి. నార్మల్గా అయితే ఏదో విధంగా ఎక్కేసేది, మరి సడన్గా బ్యాగ్ కనపడిందో మరి ఏమో కాలుకి తగిలింది అనుకుంటా, ఇంకా ఆ బ్యాగ్ని లాక్కొని పైకైతే ఎక్కేసింది. పిల్లలు చేసే పనులు భలే ఉంటాయి కదా. ఒక్కొక్కసారి అయితే కొన్ని, ఇప్పుడు నా ఫోన్ నా చేతిలో ఫోన్ ఉంది కాబట్టి వీడియో తీయగలిగాను. కొన్ని కొన్నిసార్లు అయితే మనం వాళ్ళు చేసే పనులు తీయాలన్నా కుదరదు, ఇంకా చూసి కొంచెం ఆనందపడ్డమే. ఇలా ఫోన్లో క్యాప్చర్ చేసుకున్నామంటే అప్పుడప్పుడు చూసి ఓహో ఇలా చేశారు చిన్నప్పుడు అని చెప్పేసి వాళ్ళకి చూపించచ్చు, మనకు కూడా కనబ మనకు కూడా కావాల్సినప్పుడు చూడొచ్చు.
ఏ చిచ్చి బ్యాడ్ గర్ల్.
Hadudu, hadudu, hari, wow, Mario, Body, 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 Water, up, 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 two. Uno, uno,
ఎయ్యే లేవుగా పోయినాయిగా.
అయ్యే అయ్యే అయ్యే. ఆ.